ఇది చెప్పండి, ఒక జింక మరియు ఒక సింహం ఎవరు ఎవరిని వేటాడుతారు? సింహం జింకను వేటాడుతది. మరి ఈ రెండిట్లో వేగంగా పరిగెత్తేది ఏది? జింక గంటకు తొంభై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. సింహం గంటకు యాభై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. ఒకవేళ జింక తనను తాను నమ్మి పరిగెడుతూ ఉంటే ఆ జింకను వేటాడగలిగే సింహం ప్రపంచంలో పుట్టలేదు. అయినప్పటికీ ప్రతిరోజు సింహం ఒక జింకను వేటాడుతుంది. దానికి కారణం ఏమిటంటే సింహాన్ని చూసిన క్షణంలో జింకకు తనపై తనకు నమ్మకం తగ్గుతుంది. అది పదే పదే పరిగెడుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. సింహం దానిపై మరింత ఆధిపత్యం చెలాయించడం ప్రారంభిస్తుంది. సింహం పాత కథలను గుర్తు చేసుకుంటుంది. అరే, సింహం నా సోదరుడిని, నా మామను, నా తండ్రిని తినేసింది కదా. మరియు దాని వేగం క్రమంగా తగ్గుతుంది. సింహం జింకను పట్టుకుని చంపుతుంది. ఒకవేళ జింక ధైర్యం చూపి ఒకే దిశలో పరిగెడుతూ పోతే ఏ సింహం కూడా ఏ జింకను పట్టుకోలేదు. ఇదే సూత్రం జీవితానికి వర్తిస్తుంది. మిమ్మల్ని మీరు విశ్వసించి మీ పూర్తి శక్తితో లక్ష్యం వైపు ముందుకు సాగుతూ ఉంటే ప్రపంచంలో ఏ వైఫల్యం మిమ్మల్ని కదిలించలేదు, ఏ శక్తి మిమ్మల్ని అంతం చేయలేదు. ఎక్కడో ఎత్తు ఉంటుంది, ఎక్కడో లోతు ఉంటుంది, ఎక్కడో కింద పడతాం, ఎక్కడో లేస్తాం. కానీ లక్ష్యం వైపు ముందుకు సాగుతూ ఉంటే ఏ సింహానికి జింకను పట్టుకునే శక్తి లేదు. ఏమంటారు మీరు? ఏమనుకుంటున్నారు? మీ కామెంట్ల రూపంలో నాకు తెలియపరచండి. ఇంకొక వీడియోతో కలుద్దాం. నమస్తే.